తేదీ ఆగస్టు పదకొండు, వారం సోమవారం, తిథి విధియ ఉదయం పది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు, నక్షత్రం శతభిష నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట వరకు, వర్జం రాత్రి ఏడు గంటల ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల నుండి నాలుగు గంటల ఒక్క నిమిషం వరకు. శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. పనుల్లో విజయం సాధిస్తారు. సోదరులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. భూముల క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. ఈ రాశివారు శనికి తైలాభిషేకం చేయడం, శని స్తోత్రం పఠించడం చెప్పదగినది. వృషభ రాశి. అనుకోని అవకాశాలు కలిసి వస్తాయి. వాటిని సద్వినియోగపరచుకోండి. పనుల్లో విజయం సాధిస్తారు. మిత్రులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. మిథున రాశి. ముఖ్యమైన పనుల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. వివాదాలకు దూరంగా ఉండండి. ఆరోగ్యం మరియు డ్రైవింగ్ విషయంలో జాగ్రత్త అవసరం. కర్కాటక రాశి. వృత్తి వ్యాపారాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. ఆస్తి వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. కీలక నిర్ణయాల్లో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. సింహరాశి. పనుల్లో స్వల్ప ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. వస్తు లాభం, బంధువుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. వివాహ శుభకార్య విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. కన్యారాశి. వృత్తి వ్యాపారాలు అనుకూల కాలం. ఆకస్మిక ధనలాభం, భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. సాంకేతిక విద్యా అవకాశాలు కలిసి వస్తాయి. తులారాశి. భూ వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. క్రయ విక్రయాలు బాగుంటాయి. బంధువులతో కలిసి ఉల్లాసంగా గడుపుతారు. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. కీలక నిర్ణయాల్లో తొందరపాటుతనం వద్దు. వృశ్చిక రాశి. సంఘంలో గౌరవం పొందుతారు. ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. ధన వస్తు లాభాలు పొందుతారు. నూతన కార్యక్రమాలకి శ్రీకారం చుడతారు. పెట్టుబడులకు తగిన లాభం పొందుతారు. స్పెక్యులేషన్స్కి దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. ధనుసు రాశి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. కుటుంబ సభ్యుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. భూ గృహయోగాలు పొందుతారు. రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఈ రోజు వచ్చే అవకాశం గోచరిస్తుంది. మకర రాశి. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. రుణాలు తీరి ఊరట చెందుతారు. అనుకోని ప్రయాణాలు లాభిస్తాయి. సోదరులతో కలిసి ఆనందంగా గడుపుతారు. విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. కుంభరాశి. అకారణంగా మిత్రులతో విరోధాలు ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించండి. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త కొంత ఊరట కలుగుతుంది. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. మీనరాశి. ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. కుటుంబంలోని శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. వివాహం కాని వారికి వివాహ సంబంధం కుదురుతుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. శుభవార్తలు వింటారు.